ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఆర్థోపెడిక్ రంగంలో వస్తున్న ఆధునిక వైద్య విధానాలను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్లడంతో పాటు భుజం గాయాలు, ఫ్రాక్చర్, కండరాల దెబ్బతినడం, ఫ్రోజన్ షోల్డర్ వంటి సమస్యలకు ఆధునిక శస్త్రచికిత్స పద్ధతులు, ఆర్థోస్కోపీ, ఎండోస్కోపీ విధానాలతో సరిచేయవచ్చని కిమ్స్ sunshine hospital chief of shoulder surgeon doctor Chandrasekhar తెలిపారు. మంగళవారం బేగంపేటలోని కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో Sunshine Bone and Joint Institute ఆధ్వర్యంలో షోల్డర్ సమస్యలకు అత్యాధునిక శస్త్రచికిత్సలు అనే అంశంపై లైవ్ సర్జరీతో పాటు వర్క్షాప్ను నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, భుజాలకు సంబంధించి ఫ్రోజన్ షోల్డర్, కండరాల గాయాలు, ఫ్రాక్చర్, మజిల్స్ దెబ్బతినడం వంటి సమస్యలను అత్యాధునిక శస్త్రచికిత్స విధానాలైన ఆర్థోస్కోపీ, ఎండోస్కోపీ విధానాలతో సరిచేయవచ్చని తెలిపారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన డాక్టర్ ఆశిష్ గుప్తా భుజం నొప్పి నిర్వహణ, భుజం గాయాలు, శస్త్రచికిత్సలు వంటి కీలక అంశాలపై ప్రసంగించారు. వర్క్షాప్లో భాగంగా సర్జరీ చేసి చూపించారు.
I think this will benefit the patients of India. So all of us are here together, shoulder to shoulder, to, to help the Indian sports uh, diaspora. Thank you.
I'm Doctor Chandrasekhar, Chief of Shoulder Surgery, KIMS Sunshine Hospital, Begumpet. ఈరోజు మేము కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ బేగంపేటలో Sunshine Bone and Joint Institute ఆధ్వర్యంలో షోల్డర్కి సంబంధించిన అధునాతన వైద్య విధానాల గురించి ఒక సిఎంఈ కండక్ట్ చేస్తున్నాం ఈరోజు సాయంత్రం. దీనికి చీఫ్ గెస్ట్గా doctor Ashish Gupta, Professor of Shoulder Surgery from Brisbane, Australia వచ్చున్నారు. ఈ సిఎంఈలో మేము షోల్డర్ సంబంధించి భుజాలకు సంబంధించిన ఈ కండరాల డ్యామేజ్ లేదా ఫ్రోజన్ షోల్డర్ లేదా షోల్డర్ ఆర్థరైటిస్ అంటాం, షోల్డర్ అరుగుదల కావచ్చు, వీటికి సంబంధించిన లేటెస్ట్ టెక్నాలజీస్, అధునాతన పద్ధతులు ఏ రకంగా వైద్యం చేయొచ్చు, అదేవిధంగా పేషెంట్ సర్జరీ ప్లానింగ్ సాఫ్ట్వేర్, అంటే ఈ పేషెంట్స్కి మనం ముందుగానే సర్జరీ చేయకముందుగానే ఈ ఆ, ఏ రకంగా సర్జరీ చేస్తే బెటర్గా ఉంటుంది, ఏ సైజ్ జాయింట్ వేస్తే బెటర్గా ఉంటుంది అనేది ముందుగానే మన సాఫ్ట్వేర్లో అప్లోడ్ చేసి ప్లాన్ చేసి మనం సర్జరీని మోర్ ప్రెసైజ్గా ఎగ్జిక్యూట్ చేసే విధానాన్ని కూడా మనం ఇక్కడ ఈ సదస్సులో డిస్కస్ చేస్తున్నాం. ముఖ్యంగా షోల్డర్కి సంబంధించి ఈ రొటేటర్ కఫ్ మజిల్స్ అంటాం, భుజానికి సంబంధించి కండరాల డ్యామేజ్ ఎక్కువగా ఏర్పడుతుంటుంది. దెబ్బలు తగలడం వల్ల కావచ్చు, స్పోర్ట్స్ వల్ల కావచ్చు. వీరికి ఈ ఎండోస్కోపీ లేదా ఆర్థోస్కోపీ విధానంలో మనం ఈ రొటేటర్ కఫ్ మజిల్స్ రిపేర్ చేసి.
అమ్మో! ఇంత పెద్దదా?